మీరు ఎక్కడెక్కడ జ్యోతిషం చెప్పించుకొని విసిగిపోయి ఉన్నారా? అయితే శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిషాలయం సకల సమస్యల పరిష్కారాలయం. స్త్రీ పురుషులు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చెప్పబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతోమంది మంచి లబ్ధి పొంది ఉన్నారు. రియల్ ఎస్టేటు, కోర్టు సమస్యలు, రాజకీయం, సినీ రంగం, విదేశీ ప్రయాణం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగాలకు నివారణ చెప్పబడును. గురూజీ గారి నెంబర్ 9989113230.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to maa palle vanta channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజైతే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. ఇది వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ అనమాట. ఫస్ట్ అయితే టీ పెట్టేశాను చిన్న గిన్నెలో. ఆల్రెడీ 2 టీ గిన్నెలు అయితే అంట్లలోనే ఉన్నాయన్నమాట, టబ్లోనే. మా పని ఆవిడకి నిన్న జ్వరం వచ్చిందని రాలేదు. నాకు అవసరమైనంత వరకు కొన్ని క్లీన్ చేసుకున్నాను, కడాయి అవన్నీ కూడాను. ఇంకా టీ గిన్నె అయితే దేంట్లోనే పెట్టుకోవచ్చులే అనేసి ఇంకా అవి క్లీన్ చేయలేదు, అందుకని చిన్న గిన్నెలు అయితే పెట్టేశానమాట. నెక్స్ట్ ఇంకా పాల ప్యాకెట్ తీసుకొచ్చారు మా వారు పొద్దున్నే. నైట్ తీసుకొచ్చినవి మధ్యాహ్నం అలా తీసుకొస్తే ఎందుకు కొంచెం పాలు ఏదో మిక్స్ అయినట్టుగా అనిపించి అంత టేస్టీగా ఉండట్లేదు. పెరుగు కానీ పాలు కానీ ఎర్లీ మార్నింగ్ వెళ్ళి తీసుకొస్తే, లేవగానే వెళ్ళి తీసుకొస్తే ఒకటే గేదె పాలు అయితే మంచి దొరుకుతున్నాయి అనమాట. అంటే స్టార్టింగ్లో కొంచెం బాగున్నాయి, మధ్యలోనేమో ఆఫ్టర్నూన్ అలాగా ఈవినింగ్ బయటికి వెళ్ళినప్పుడు తీసుకొస్తే కొంచెం నాకు స్మెల్ కానీ పాలు కొంచెం పల్చగా కానీ తేడాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెడతారు కదా వాళ్ళు కూడా, అది ఏమంటారు వాటిని, పచ్చిపాలు ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం ఒకలాగా స్మెల్ టేస్ట్ కొంచెం జిగురు ఇలా వచ్చినట్టు అనిపిస్తుంది. అందుకనే మార్నింగ్కి అయితే మార్చేసాను అనమాట. ఇక్కడ నేను పొద్దున్నే దోసపిండి అయితే నానబెడతాను. తొందరగా నానబెట్టేసి తొందరగా రుబ్బుతాను అనమాట. అప్పుడైతే మనకి పిండి మంచిగా పర్మెంటేషన్ బాగా అవుతుంది. అంటే ఎక్కువ గట్టిగా లేకుండా దోశలు అవి మంచి సాఫ్ట్గా వస్తాయి, క్రిస్పీగా ఉంటుంది అనమాట. నేనైతే ఇలాగే చేస్తాను. ఇంకా ఆ రోజు మర్చిపోయానంటే ఇంకా మధ్యాహ్నం కానీ ఈవినింగ్ కానీ నానబెట్టను. ఎప్పుడో ఒకసారి ఇంకా పిల్లలు కావాలి కావాలి అన్నప్పుడు ఏదైనా మర్చిపోతే అప్పుడు మధ్యాహ్నం పెడతాను. నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను, టిఫిన్కి వేసేటప్పుడు కొంచెం టైం ఎక్కువ దొరుకుతుంది వాటికి నానడానికి. పిండి మంచిగా ఎక్కువసేపు నానబెడితే ఎక్కువ నానుతుంది అనమాట. ఈరోజైతే ఒక్క రోజుకి 2 రోజులకైతే కొంచెం అన్నం వేస్తాను దోసపిండి రుబ్బేటప్పుడు, ఒక పిరికెడు లేదంటే ఒక 2-3 స్పూన్లు కానీ, నేను నానబెట్టిన దాని క్వాంటిటీని బట్టి. ఈరోజైతే అటుకులు వేసాను, ఇంకేం వేయలేదు. కొంచెం మెంతులు అటుకులు వేసేసి మినప్పప్పు, విజయలక్ష్మి డీర్ మినపగుండ్లు మొన్న తీసుకొచ్చాం కదా అదే వేసాను. ఒక 2-3 పిరికెలు వేస్తే సరిపోతుంది 3 గ్లాసెస్కి. చాలా బాగా వస్తాయి. ఆల్రెడీ మీరు దోశలు నిన్న మొన్నటి వ్లాగ్లో చూసుంటారు, చాలా బాగుంటుంది. ఇవైతే కొంచెం మరీ ఎక్కువ వేసామనుకోండి కొంచెం జిగురు ఎక్కువ వస్తుంది, ఎక్కువ క్వాంటిటీ అవుతుంది కాబట్టి ఎక్కువ వేస్తే మళ్ళీ మనం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పొట్టుపప్పుతోటి మినపట్లు వేసుకుంటాం కదా, ఆ టైప్లో ఉంటుంది. పిల్లలకి అంత ఇష్టం ఉండదు అలా ఉంటే. దీంతో దాంతో చేయాలంటే కనుక ఆవిరి కుడుము చేసుకోవచ్చు మనం. కొంచెం ఇడ్లీ రవ్వ మిక్స్ చేసి అలా చేసుకోవచ్చు. కాకపోతే మా పిల్లలు అలా మెత్తగా ఉంటే తినరు, కొంచెం క్రిస్పీగానే ఉండాలి. ఈ పప్పు అయితే కరెక్ట్గా మనం కొంచెం వేసినా సరిపోద్ది అనమాట. ఇప్పుడైతే రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. కిచెన్లోనే కింద డబ్బాలో ఉంటాయి, అవి కూడా ఒక డబ్బాలో పెట్టేసుకుంటాను. ఇంకా పిండి వంటలు వేటికైనా దోశలకైనా నేను అవే యూజ్ చేస్తాను. ఇంకా ఇక్కడైతే పాలు కూడా కొంచెం మరిగిపోయాయి. దాంట్లో టీ పొడి పంచదార వేసేసి పెడుతున్నాను అనమాట. దోశకైతే నానబెట్టేశాను. నెక్స్ట్ మిగిలిన పాలు కూడా కాచి పక్కన పెట్టుకోవాలి. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్లోకి ఆలు కర్రీ చేశాను. నెక్స్ట్ మాకేమో దొండకాయ చేశాను అనమాట. ఇంకా వెజ్ నాన్ వెజ్ వీడియోస్ కూడా చేయాలి. ఇంకా మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఇలాగే ఉంటుంది. ఫస్ట్ పిల్లల కోసం చేసేస్తాను. ఏదైనా పూజ కనుక చేసుకోవాలనుకుంటే మార్నింగే లేస్తాను అనమాట. పొద్దున్నే లేచేసి ఫస్ట్ నేను రెడీ అయిపోయి చేసేసుకొని ఇంకా పిల్లలకి ఏం కావాలో అవి టిఫిన్కి వన్ బై వన్ అన్నీ నైట్ క్లీన్ చేసుకుంటాను. పొద్దున్న ఏదైనా పూజ చేసుకోవాలనుకుంటే ఎర్లీ మార్నింగ్ కనుక నైటే ఊడ్చల్లి ముగ్గు పెట్టేసుకొని సింక్ కానీ గిన్నెలన్నీ బయట పెట్టేసి, అంటే మాకు 9కి 10కి అలా వస్తుంది అనమాట గిన్నెలు తోమే ఆవిడ. నైటే అన్నీ బయట పెట్టేస్తాను, కొంచెం వాటర్ చల్లేసి. నెక్స్ట్ ఇంకా కిచెన్ అంతా కూడా కిచెన్ టాప్ అంతా వాటర్తో బాగా అన్నీ కింద పెట్టేసి ఒక్కోసారి కడిగేస్తాను. ఒక్కొక్కసారి ఏమో నిన్న మొన్ననే కడిగి ఉంటే కనుక తూడ్చేస్తాను అనమాట. ఇంకా స్టవ్ కూడా కొంచెం ఏదైనా పాలు అన్నం మ్యాక్సిమం పొంగనివ్వను. పొంగితే కనుక ఇంకా ఆ రోజు పొయ్యి చల్లారిన తర్వాత స్టవ్ కడిగేస్తాను. లేదంటే టిష్యూతో కానీ క్లాత్తో కానీ తూడ్చేసుకొని నీట్గా చేసేసుకొని సింక్ కూడా క్లీన్ చేసి ఎక్కడొక్కడ పెట్టుకుంటాను. మార్నింగ్ ఏం చేయాలో నైటే ఆలోచిస్తాను అనమాట. రైస్ కర్రీ చేయాలా, లేదంటే పిల్లలకి రోటీ చపాతీ కానీ, లేదంటే దోశ తీసుకెళ్తా అంటే దోశ పిండి ఇడ్లీ పిండి ఉంటే మా దీవెను లంచ్కి కూడా టిఫినే తీసుకెళ్తాడు ఒక్కోసారి. నిన్న మొన్న దోశ తీసుకెళ్ళాడు. వాళ్ళకి ఇష్టమైన కూర ఏదైనా కాకరకాయ ఫ్రై కానీ ఆలూ ఫ్రై కానీ పప్పు అలాంటివి చేస్తే కనుక ఇంకా రైస్ తీసుకెళ్తారు. మ్యాక్సిమం రైసే తీసుకెళ్తారు. ఎప్పుడన్నా ఒకసారి ఏదైనా కారంగా అనిపిస్తేనో, దీవెన అసలు కారం తినడు, చాలా తక్కువ. కారంగా ఉంది అని నాకు అనిపిస్తే వాడు తినడనేసి వాడికి వేరే పెట్టేస్తాను. దీవెనమ్మ అయితే తినేస్తుంది. ఇంకా దోసపిండికి కూడా పోసాను. ఆల్రెడీ చాలాసార్లు ఇడ్లీ దోసపిండి బ్యాటర్ అయితే చూపించానండి మీకు. కొత్త వాళ్ళు అయితే కనుక చూడండి, మన ఛానల్లో ఉంటుంది. పాత వాళ్ళకి ఆల్రెడీ తెలుసు. మనం తీసుకునే పప్పుని బియ్యాన్ని బట్టి కొంతమంది మనం తినే బియ్యమే వేసుకుంటారు, సన్న బియ్యం. అలాంటి వాళ్ళైతే కొంచెం పప్పు తక్కువ రైస్ ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఈ రేషన్ బియ్యం అయితే కనుక పప్పు ఒక గ్లాస్ తీసుకుంటే 2.5 గ్లాసులు 3 గ్లాసులు బియ్యం తీసుకోండి. పప్పును బట్టి కూడా ఉంటుంది. పొట్టు పప్పు అయితే మనకి ఎక్కువ ఒదుగు అవ్వదు నాకు తెలిసి. దాంట్లో కడిగినప్పుడు పొట్టు అదంతా వేస్టేజ్ పోతుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఇంకా అది అందరికీ తెలిసిందే కదా.
టీ అయితే అయిపోయింది, పాలు కాయాలి. పప్పు కూడా కడిగేసాను, 2-3 సార్లు కడిగి నానబెట్టేశాను. పొట్టుపప్పు అయితే సపరేట్గా నానబెట్టుకోవాలి, కానీ అది ఈవినింగ్ ఇంకొక గంటే ముందు నాకు అది గాలిచ్చడం రాదు, రాళ్ళు అవి, అందుకని నేను పొట్టుపప్పు అయితే వాడను. అంటే బాగా చేతులతో బాగా పిసికి పిసికి 2-3 సార్లు కడగాలి. ఆ తర్వాత ఇంకా కొంచెం ఏదైనా పొట్టు ఉంటే కొంచెం పిల్లలు ఇడ్లీ నల్లగా ఉన్నా దోశ నల్లగా ఉన్నా తినరు, కొంచెం అలవాటు చేయాలి. నేను కూడా నేర్చుకోవాలి. అది బియ్యం రాళ్ళు లేకుండా మనం గారెలు చేసినప్పుడు బొబ్బరిపప్పు పెసరపప్పు కూడా ఇట్లా గాలిస్తారు కదా, రాళ్ళు లేకుండా గిన్నె చేతులు పెట్టుకొని వస్తుంది, కానీ అంత పర్ఫెక్ట్గా రాదు. లేదంటే 1-2 రాళ్ళు ఏదైనా ఉన్నా పిండి మొత్తం అంత వేస్ట్ అయిపోద్ది. తినేటప్పుడు కూడా పంటి కింద కరకర అని తగులుతూ ఉంటుంది, తినడం కూడా మంచిది కాదు అనేసి ఎందుకు రిస్క్ తీసుకోవడం అని నాకు అనిపిస్తుంది, అందుకే వాడను. కాకపోతే నాకు అదే వాడాలని ఉంటుంది, కాకపోతే నేర్చుకుంటాను. నేర్చుకున్న తర్వాత కంపల్సరీ పొట్టుపప్పు యూజ్ చేస్తాను. కందిపప్పు అంటే కందులు మనం చెరిగి వేయించుకొని చేసిస్తుంది కాబట్టి లాస్ట్ ఇయర్ వరకు నేను పొట్టుపప్పు యూజ్ చేశాను. కొంచెం అది కొంచెం ఇది వాడేదాన్ని, సేఫ్గా ఉంచుకునేదాన్ని అనమాట. ఎందుకంటే పొట్టుపప్పు కొంచెం లేటుగా ఉడుకుతుంది, కాకపోతే పప్పుచారు కానీ పప్పు టమాటో దోసకాయ ఏది వేసినా టేస్ట్ బాగుంటుంది. అది ఉడికేటప్పుడే ఒకలాంటి ఫ్లేవర్ వస్తుంది అనమాట. అలాగా అన్ని రకాల పప్పులు యూజ్ చేస్తాను నేను, మీరు చూసే ఉంటారు. పెసరపప్పు వాడతాను, అలాగే ఎర్ర కందిపప్పు వాడతాను, కందిపప్పు వాడతాను, గారెలు వడలకైతే మినప్పప్పు, బొబ్బరిపప్పు, పెసర్లు వాడతాను. పెసరట్టుకి ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి పప్పులు అన్నీ కూడా వాడతాను. అంటే అన్నీ ఒకసారి మిక్స్ చేసి వెయ్యను, ఒకసారి అది వండితే ఒకసారి ఇది వండుతాను. అంటే వాటి కాంబినేషన్లో ఏది బాగుంటుంది అనేసి అలా చేస్తాను అనమాట. పెసరపప్పు అయితే బచ్చల కూర బాగుంటుంది, పచ్చి చింతకాయలు అలా బాగుంటుంది. కందిపప్పు అయితే ఇంక ఏది వేసినా బాగానే ఉంటుంది, టమాటో దోసకాయ పాలకూర లాంటివి. ఎర్ర కందిపప్పు ఏమో మనకి ఎక్కువగా కారం పప్పు చేస్తే బాగుంటుంది. కొంచెం ఉప్పు కారం వేసేసి చింతపండు వేయకుండా బాగా మెత్తగా ఎనిపి కొంచెం వాటర్ వేసి లైట్, మరీ పలచగా ఉండొద్దు మరీ గట్టిగా ఉండొద్దు, అలా ఉంచేసి కారం పప్పులాగా తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది అనమాట ఎర్ర కందిపప్పు. చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోలో ఆ రెసిపీ కూడా. ఇప్పుడు లంచ్ బాక్స్ కోసం ఆలూ కర్రీ చేస్తున్నాను. వాళ్ళ వరకే చేస్తున్నాను కాబట్టి మూడే తీసుకున్నాను ఆలూలు, సరిపోతుంది. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని ఇది ఆయిల్ వేసేసాను, అది కొంచెం హీట్ అవుతూ ఉంటుంది. ఈలోపు నేను ఆలు కట్ చేశాను, చాపింగ్ బోర్డు తీయలేదు ఇంకా. ప్లేట్ పెద్దదే తీసుకున్నాను, కొంచెం ఉంది కదా అనేసి ఇంకా ప్లేట్లోనే కట్ చేశాను. మళ్ళీ రెండు కడగడం ఎందుకని, ఒక్కొక్కసారి అయితే నేను మళ్ళీ అది కడగాలి ఇది కడగాలి అనేసి చాక్ తోటి ఇలా చేతుల మీదనే కట్ చేస్తూ ఉంటాను అనమాట. దీవెనకు అంత ఇష్టం ఉండదు ఆలు కర్రీ, దీవెనకి ఇష్టం, మా వారికి ఇష్టం, నాకు కూడా అంత పెద్దగా ఇష్టం ఉండదు. ఫ్రై కానీ ఏదైనా పులుసు లాంటివి అయితే నాకు ఇష్టం అనమాట. కొంచెం గ్రేవీ కర్రీసు. సారీ అండి, పక్కన ఇంట్లో బట్టలు ఉతుకుతున్నారు, నా వాయిస్ కంటే ఎక్కువ అదే సౌండ్ వస్తూ ఉంటుంది.
ఇంకా పైన సెల్ఫ్లో ఖాళీగా ఉంది ఏంటి అవి పెట్టలేదా అని అంటున్నారు కామెంట్లో. అవి మొన్న సంక్రాంతికి వెళ్ళినప్పుడు అరిసెలు, పిండి వంటలు అవి తీసుకొచ్చాం కదా, 2 క్యాన్లు ఏమో అమ్మిచ్చింది, ఇంకా 4 రకాలు తీసుకొచ్చాము. అంటే కట్టెగారెలు, కారపూస, అరిసెలు, చెక్క, అవి ఏంటి లావు అప్పాలు అవి తీసుకొచ్చాం కదా. రెండేమో కవర్లో తీసుకొచ్చాను, రెండేమో క్యాన్లు ఇచ్చేసింది. ఆ మిగిలిన క్యాన్లు ఇంటికి వచ్చిన తర్వాత ప్యాకెట్లో నుంచి తీసి నేను దాంట్లో వేసి కింద పెట్టాను. పిల్లలకి కూడా ఈజీగా తీసుకొని ఉంటుంది, ఏదో పనిలో ఉన్నా నన్ను పెట్టమని నేను మర్చిపోయినా సరే వాళ్ళు తీసుకొని తింటారనేసి కింద షెల్ఫ్లో మొత్తం పిండి వంటలు అప్పల క్యాన్లే పెట్టేసాను అనమాట. వాళ్ళే తీసుకొని తినేస్తారు, అందుకే అక్కడ పెట్టలేదు పైన. గుర్తుకు కూడా ఉండవు, మనం ఇవ్వకపోయినా ఒకసారి చెప్తే ఇంకా తీసుకొని తినేస్తారనమాట. దీవెన్ డైలీ ఒక్కొక్కసారి అరిసి తీసుకెళ్తాడు. ఈవినింగ్ వచ్చిన తర్వాత పొద్దున్న తినకపోతే హోంవర్క్ చేసుకుంటూ తింటాడు అనమాట. ఇంకా బయట స్నాక్స్ అయితే ఇప్పుడు తేవట్లేదు. ఇంతకుముందు బిస్కెట్స్ అవి పెట్టేదాన్ని, కానీ ఓరియో తినడం వల్ల అది ఓరియోనే తినాలనిపిస్తుంది వాడికి. ఏదో దాంట్లో ఏదో అంటే ఏదైనా అలవాటు ఉన్న వాళ్ళకైతే అది తింటే మళ్ళీ అది తినేదాకా అట్లనే ఉంటుంది అంటారు కదా, అంటే అడిక్ట్ అయిపోతారు దానికి. అందుకనేసి తేవట్లేదు, ఇంకా అడిగినా కూడా కొనివ్వట్లేదు. ఎప్పుడైనా ఒక్కసారి మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు మాత్రం ఒకటి పెద్ద ప్యాకెట్ తీసుకొచ్చాం, 30 రూపీస్ 40 రూపీస్ ఉంది అది. ఇదైతే ఈవినింగ్ అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే గ్రైండర్లో పిండి వేసేసుకొని మూత పెట్టేసి ఇంకా నాకు వేరే పని ఉంటే చేస్తాను. నాకైతే ఎప్పుడైనా ఒంట్లో బాగాలేనప్పుడు కొంచెం తక్కువ క్వాంటిటీలో పోసిన మిక్సీలో చేస్తాం, కానీ ఆ పిండి అయితే నాకు అంత మంచిగా వచ్చినట్టు అనిపించదు. దోశలు కూడా అంతగా నచ్చవు, గ్రైండర్లోనే బాగా నచ్చుతాయి అనమాట. నేను ఏదైనా పచ్చళ్ళు కానీ మ్యాక్సిమం అల్లం పచ్చడి అయినా ఎక్కువ క్వాంటిటీ చేసినప్పుడు కానీ, మొన్న పండుమిర్చి పచ్చడి, పండుమిర్చి టమాటా కూడా, టమాటా పచ్చడి కూడా గ్రైండర్లోనే చేసాము అత్తయ్య వాళ్ళ ఇంటికాడ. ఫస్ట్ పప్పు కొంచెం గ్రైండరు ఆన్ చేసిన తర్వాత ఫస్ట్ మనకి ఆ రాళ్ళపైన కొంచెం వాటర్ వేయాలి ఫ్రీగా తిరగడానికి, స్ట్రక్ అయిపోకుండా. డైరెక్ట్గా పిండి వేస్తే అది డ్రైగా ఉంటుంది కదా, మనం క్లీన్ చేసి పెట్టిన తర్వాత కొంచెం వాటర్ వేసి వాటి మీద తర్వాత అటుకులు వేసేసుకొని గ్రైండర్లు అయితే ఇంకా మనం దీనికైతే మనకి మిక్సీలాగా ఏం ఆన్ అండ్ ఆఫ్ బటన్స్ అలా ఏం ఉండవు, డైరెక్ట్ మూత పెట్టేసి grind చేసుకోవడమే.
Label the parts of mouse.
Very good, explain చేయి.
చెప్పను ఇప్పుడు. Right click, left click.
ఆహా, అట్లా కాదు, కింద క్వశ్చన్ అడుగు చెప్తాడు ఆన్సర్.
చెప్తుండు కరెక్టే.
అక్కడ left click, right click, middle ఏముంది? ఇట్లా అంటావా?
ఇక్కడ ఇచ్చారు కదా పార్ట్స్ నీకు యారో మార్క్.
ఇదా ఇట్లా
అదే.
రోల్.
ఇక్కడ ఇచ్చారు కదా, ఇక్కడ ఫోన్లో చూడకు నువ్వు, ఇక్కడ చూడు. ఇక్కడ ఇవేంటి, ఏం రాసా ఇక్కడ?
Roll buttons.
Next one ఇంకా దేనికి use?
Moving mouse.
Very good. మొత్తం ఎన్ని పార్ట్స్ ఉంటాయి?
4 parts.
Very good. అయిపోయింది ఇంకా వర్క్ షీట్స్ డన్.
అవ్వలేదు. అవ్వలేదు. రాసిందా? Right click, left click, question and ఆన్సర్స్లో
రాసాడుగా.
Right.
చూసారు కదా, గ్రైండర్లో అయితే పిండి వేసేసిన తర్వాత నెక్స్ట్ ఇంకా మా పిల్లల్ని అయితే చదివిస్తాను. వాళ్ళ నాన్న ఖాళీగా ఉంటే చదివిస్తారు, లేదంటే కొంచెం ఏదైనా బిజీగా ఉంటే కనుక ఇంకా నేనే కూర్చుంటాను అనమాట వీళ్ళ దగ్గర. దీవెనకైతే చిన్నప్పుడు చదివించేదాన్ని, ఇప్పుడు కొంచెం పెద్దదవుతుంది కదా, తన హోంవర్క్స్ తన వర్క్స్ అన్నీ తనకి అర్థమైపోతాయి, ఓన్గా రాసేసుకుంటుంది. ఏదైనా డౌట్ ఉంటే అడుగుతుంది, మ్యాక్సిమం అడగదు. మా దీవెన్ బాబునే కొంచెం దగ్గర కూర్చోబెట్టుకొని డైరీ తీసి, వాడి డైరీ కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క సబ్జెక్ట్ అర్థం కాదు, మనం అర్థం చేసుకొని ఆ నెంబర్స్ అదంతా చూసి అప్పుడైతే వర్క్ చేయించాలి. ఇంతకుముందు అయితే డైరీలో టీచరే పెట్టించేవాళ్ళు అనమాట చిన్నప్పుడు. ఇప్పుడు కొంచెం వీళ్ళు కూడా పెద్దోళ్ళు అవుతున్నారు కదా, బోర్డు పైన చేస్తే వీళ్ళు డైరీలో కాపీ చేసుకోవాలి కాబట్టి టైం ఉండదు నాకు, హడావుడిగా ఉంటుంది, టైం ఉండదు అని అంటాడు. రైటింగ్ అయితే ఇప్పుడు కొంచెం పర్వాలేదు, కాకపోతే ఫాస్ట్గా రాయడం కూడా కొంచెం అలవాటు చేయాలి. కాకపోతే బాగా చదువుతాడు, ఎగ్జామ్స్లో కూడా బాగా రాస్తాడంట. వాళ్ళ టీచర్స్ కానీ కాల్ చేసిన ప్రోగ్రెస్ రిపోర్ట్ వచ్చినా ఆల్రెడీ మీరు చూస్తూనే ఉంటారు. అంటే మెమొరీ ఎక్కువ ఉంటుంది అనమాట మా దీవెనికి, బాగా స్మార్ట్గా ఆలోచిస్తాడు వర్క్ని ఎలా చేయాలనేసి. ఫస్ట్ ఏదైతే చేయాలనుకుంటున్నాడు ఈజీగా ఉందో అది చేసేసి, ఆ తర్వాత హార్డ్గా ఉన్నది కాసేపు మళ్ళీ అది ఇది టైం వేస్ట్ అయ్యిద్దంట. ఫస్ట్ ఇది చెయ్యి వన్ బై వన్ రారాదు అంటే అలా రాయడు, వాడికి నచ్చినట్టే రాస్తాడు. కొన్ని కొన్ని మాత్రం ఇంకా మ్యాథ్స్ ఒకటి చేసేసుకుంటాడు, వాడికి మ్యాథ్స్ అంటే బాగా ఇష్టము, ఓన్గా చేసేసుకుంటాడు. హిందీ కానీ కొంచెం ఈ సైన్స్ ఈవీఎస్ లాంటివి కొంచెం అర్థం కావు, ఆ స్టోరీస్ కానీ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కానీ అవి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలి, అవి అడుగుతాడు అనమాట. ఆ రెండు సబ్జెక్ట్స్ మాత్రం నేను పక్కన ఉండాల్సిందే. అవి రాపిచ్చిన తర్వాత కూడా వెంటనే బ్యాగ్లో పెట్టే నేను, ఎందుకంటే రాసినమా బ్యాగ్లో పెట్టినమా అన్నట్టు అయిపోతుంది అనేసి ఎక్స్ప్లెయిన్ చేయమంటాను వాడికి అర్థం.